Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N nine TV Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశం ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు కామెంట్స్. మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కోటి మంది మాదిగలకు దక్కిన గౌరవం. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ అమలు చేయకపోతే చావు డప్పులు మోగిస్తాం. వృద్ధులకు వికలాంగులకు జీవించేందుకు లక్షలాది మందితో ఉద్యమం చేపట్టి వారికి నాలుగు వేల రూపాయలు పెంచే విధంగా ఉద్యమించారు. ప్రజా గాయకుడు గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఇవ్వడంపై మేము వ్యతిరేకం కాదు. ఫిబ్రవరి ఏడవ తేదీలోపు ఎస్సీ వర్గీకరణ అమలుపై స్పష్టమైన విధానం ప్రకటించాలని డిమాండ్ చేశారు.
కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం.
అందరికీ వందనాలు. ఎంఆర్పిఎస్ ఉద్యమం తెలియపరుస్తూ ఈరోజు మనిషి మందకృష్ణ మాదిగ గారి పిలుపు ఒకటి ఏడవ తారీఖు లక్ష డప్పులు వేల కొంత నినాదంతో కార్యక్రమం జయప్రదం సంవత్సరం కార్యక్రమం. అంతకంటే ముందుగా మా అన్నగారికి పద్మశ్రీ అవార్డు రావడం ప్రతి నియోజకవర్గంలో కూడా జాతీయ నాయకులు, జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం రేపు ఏడవ తారీఖు జరగబోయే కార్యక్రమం పద్మశ్రీ ఇవ్వడానికి కృతజ్ఞతలు రెండింటి మీద ముందుగా సుబ్బారావు మాట్లాడిన తర్వాత అన్నగారు మాట్లాడతారు.
మా జాతీయ అధ్యక్షులు ఎంఆర్పిఎస్ డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఫిబ్రవరి ఏడవ తారీఖున లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయటకై రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సమావేశానికి ఈరోజు రాజమండ్రి క్వారీ సెంటర్ సుబ్బారావు నగర్ నందు బాబు జగజ్జీవనరావు కమ్యూనిటీ హాల్లో మూడు జిల్లాల సమావేశం ఉంది. దానికి అనుగుణంగానే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావటం, దాని యొక్క పురస్కరించుకుని మా జాతీయ అధ్యక్షులు ఈరోజు పత్రిక ద్వారా ఉమ్మడి జిల్లాలకి ఒక పిలుపునివ్వడానికి ఈ కార్యాచరణ వచ్చారు. ఇప్పుడు మా జాతీయ అధ్యక్షులు అన్న డాక్టర్ మున్నంగి నాగరాజు గారు మాట్లాడతారు.
ప్రజల కోసం జీవించినటువంటి వ్యక్తి గద్దర్ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చే విషయంలో ఎంఆర్పిఎస్గా మేము ఎక్కడ కూడా మేము వ్యతిరేకించడం లేదు. అవి ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ప్రభుత్వాలు వాళ్ళ పరిశీలనను బట్టి, వాళ్ళు పరిశీలించినటువంటి ఆలోచన విధానాన్ని బట్టి అది పద్మశ్రీ కావచ్చు, పద్మభూషణ్ కావచ్చు, పద్మ విభూషణ్ కావచ్చు, వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వ పరిశీలన ద్వారా జరిగేటటువంటి అంశం కాబట్టి ఈ అంశం విషయంలో మేమైతే మాత్రం గద్దర్ గారికి పద్మశ్రీ ఇచ్చే విషయంలో మాత్రం ఎంఆర్పిఎస్ ఎక్కడ కూడా మేము వ్యతిరేకించడం లేదు. ప్రభుత్వాలు తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో మేము ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించినటువంటి ఘనత గౌరవ శ్రీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మాత్రమే చెల్లుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు గాను రాజమండ్రి జిల్లా నుండి అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి మాదిగ జాతికి దక్కినటువంటి గౌరవంగా మేమందరం కూడా భావిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటే, ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా లక్షలాది మంది మాదిగ ప్రజలను ఆంధ్రప్రదేశ్ నుంచి సమీకరించడం కోసం నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం యొక్క ఉద్దేశం ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ అనేది article fourteen, article fifteen, article sixteen ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాన్ని వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి గౌరవ supreme court six is to one నిష్పత్తి ప్రకారం జడ్జిమెంట్ను ప్రకటించడం జరిగింది. మరి ఈ జడ్జిమెంట్ ప్రకటించినటువంటి పది పదిహేను నిమిషాల్లోనే ఆనాడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు నిర్ణయానికి కట్టుబడి షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ చేసే రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం మాత్రమే అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరొక మాట కూడా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, అవసరమైతే చట్టబద్ధతకు కొంత ఆలస్యం జరిగితే వెంటనే అవసరమైతే మాదిగ జాతి బిడ్డలు విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో నష్టపోకుండా ఉండేందుకు గాను వెంటనే మేము అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి అలాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ పెద్దల యొక్క ఒత్తిడికి తలొగ్గి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మా సోదర కులస్తుల యొక్క అది వివేక్ గారు కావచ్చు, మల్లు భట్టి విక్రమార్క గారు కావచ్చు, వినోద్ గారు కావచ్చు, వీళ్ళ యొక్క ఒత్తిడికి తలొగ్గి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు వెనక్కి వేసి ఈరోజు మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ భర్తీల ప్రక్రియను డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ అయిపోయింది. ఉద్యోగాలు కూడా ఇటీవల కాలంలో వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. మరి వర్గీకరణ చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి వర్గీకరణ చేయకుండానే వెంటనే ఉద్యోగాల భర్తీ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో తాడో పేడో తేల్చుకునే దానికోసం ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరి ఏడో తారీఖు లోపు వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తూ వెంటనే స్పెషల్ ఆర్డినెన్స్ కానీ లేదనుకుంటే వెంటనే అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించే దిశగా వెంటనే కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి వెంటనే వర్గీకరణకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కానీ చర్యలు తీసుకుని ఎడల ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ గడ్డ మీద లక్షలాది మంది మాదిగ జాతి మోగించినటువంటి దండోర డప్పు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చావు డప్పుగా మారిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆయన వర్గీకరణ విషయంలో సానుకూల నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు విజయోత్సవ డప్పును కూడా మేము మోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎన్నికలకు ముందే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, గతంలో వర్గీకరణ చేసింది మేము కాబట్టి మరలా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తామని చెప్పేసి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చానుకూల దృక్పథంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి అందులో భాగంగానే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలనే ఉద్దేశంతో జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను వెంటనే అపాయింట్ చేసి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పదమూడు జిల్లాల్లో రాజీవ్ రంజన్ మిశ్రా గారు తిరిగి షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది కులాలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో అందుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాల మీద సమగ్రమైనటువంటి నివేదికను కూడా ఎంఆర్పిఎస్ తరఫున మేము అందించడం జరుగుతుంది. ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమగ్రమైనటువంటి నివేదికను కూడా అందించబోతున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల మాకు అత్యంత విశ్వాసం, నమ్మకం మాకుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండేటటువంటి వ్యక్తి. ఆయన మాటకు ఈరోజు ఈ సమాజంలో ఈ మాదిగ జాతి అత్యంత విశ్వాసం, నమ్మకంతో మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి గారికి మేము ఒక చిన్న అప్పీల్ చేయదలుచుకున్నాం. మేము.